రక్తదానం చేసిన మంచు మనోజ్ యువత రక్తదానం చేసి తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులను ఆదుకోవాలని సినీ నటుడు మంచు మనోజ్ కోరారు. కర్నూలులో ఎన్టీఆర్ ట్రస్ట్ మోక్షజ్ఞ ఓఆర్జీ ఆధ్వర్యంలో జరుగుతున్న రక్తదాన శిబిరంలో మనోజ్ దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మనోజ్ రక్తదానం చేశారు. నందమూరి బాలకృష్ణ చేస్తున్న సామాజిక కార్యక్రమాలకు తన సహకారం ఎప్పుడూ ఉంటుందని తెలిపారు.
మీలాంటి వాళ్ళు బాలయ్య వెనక బాలయ్య అన్న వెనకాల ఉండి చేస్తున్నందుకే ఈరోజు ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా జై బాలయ్య అని అంటారు. అండ్ తమ్ముడు మోక్షజ్ఞ పేరు మీద మీరు ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి ముందుకెళ్తున్నారు. బా బాబుకి, మీకు, ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబాలకి, మీ పిల్లలకి ఆ దేవుడు ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అండ్ ఈరోజు పిల్లల్ని చూశాక మా వైఫ్ చెప్పినట్టు చాలా బ- బరువుగా ఉంది మనసు. అంత చిన్న చిన్నారి వయసులో, ఆడుకునే వయసులో, ఫ్రీగా తిరిగే వయసులో, ఏమీ తెలియని వయసులో ఒక పెద్దలు తప్పని చెప్పను అంటే నాకు కూడా దీని గురించి తెలియదు. ఈరోజు వచ్చి అవేర్నెస్ తెలిస్తే కానీ మొన్న వచ్చి అన్న చెప్తే ఇది జరుగుతుంది, ఎస్పెషల్లీ రాయలసీమలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ థాలసేమియా మీద కాన్సన్ట్రేట్ చేయాలి అండ్ దీనికి చాలా బ్లడ్ అవసరం ఉంది అని చెప్తూ ఉంటే అప్పుడు దాని గురించి రీసెర్చ్ చేసాం, తెలుసుకొని చాలా బాధ వేసింది అనమాట. అండ్ చిన్న పిల్లలు పదిహేను రోజులకు ఒకసారి బ్లడ్ ఇవ్వడం అంటే అది మాటలు కాదు. అండ్ ఎంతోమంది పిల్లలకి బ్లడ్ అందక కాలం చెందుతున్నారు. అది చాలా మనసు కష్టమైన విషయం. వీళ్ళకి ఎప్పుడు కష్టం రాకుండా మేము తోడుంటాము, మా వంతు సహాయం మేము చేస్తామని మాటిస్తున్నాము. ఇక్కడే కాదు, రాయలసీమలో ఇక్కడ కర్నూలు నుంచి మొదలుపెట్టి అనంతపూర్ నుంచి తిరుపతి వరకు ప్రతి ఒక్కటి కేర్ తీసుకుని అందరూ రావాలి. ఇక్కడే కాదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రతి ఊర్లో ఇది విన్న ప్రతి ఒక్కరూ థాలసీమియా అనే ఒక డిసీజ్ని గుర్తించి ఒక దీనికి హెల్ప్ చేస్తారని కోరుతున్నాను. అందరూ ముందుకొచ్చి రక్తదానం చేయండి. అది ఆ పుణ్యం ఎన్ని జన్మలు ఎత్తినా అది మిమ్మల్ని వదలదు. టెర్రరిజం ఒక సైడ్ నుంచే రాదు, డైరెక్ట్గా బార్డర్లోనే టెర్రరిజం వస్తే బార్డర్ కాదు, అది ఎన్నో విధాలుగా వస్తుంది. అండ్ స్పెషల్లీ డ్రగ్స్ రూపాన్న మీరు ఆ డ్రగ్స్ని ఎంకరేజ్ చేస్తే ఆ డబ్బు డైరెక్ట్ డైరెక్ట్గా టెర్రరిజంకి వెళ్తుంది. అది మర్చిపోకండి. పిల్లల్ని, పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. సో మన దేశాన్ని మనమే కాపాడుకోవాలి. మనం నిజంగా పేట్రియట్, మనలో దేశభక్తి ఉందంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఫ్లాగ్ సెల్యూట్ కొట్టి జనగణ మనం పాడటం కాదు, మన దేశాన్ని మనం కాపాడుకోవడమే దేశభక్తి. అది ఎన్నో రూపాలుగా చేసుకోవచ్చు. దయచేసి అది ప్రాక్టీస్ చేసుకోండి. Thank you so much.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఉండడము చాలా గర్వంగా ఉంది, అలాగే కొంచెం మనసు కూడా భారంగా ఉంది. ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినందుకు Basavatarakam cancer institute and hospital, అలాగే Mokshagna organisation and red cross కర్నూలుకి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ మా చేతుల మీద జరపడము నిజంగా ఇది ఒక బాధ్యత మా అందరి మీద ఉంది. అలాగే చిన్నపిల్లల్ని చూసినప్పుడు నిజంగా ఇందాక నా మనసు చాలా భారంగా అనిపించింది. ఇంత చిన్న వయసులో తెలిసి తెలియక వచ్చిన ఒక జెనెటిక్ డిసార్డర్ ఇది. ఇది మనందరం కూడా పది మందికి తెలియజేయాలి. ఇది ఒక జెనెటిక్ డిసార్డర్, దానివల్ల రక్తం ఎవ్రీ రెండు రెండు వారాలకు ఒకసారి తగ్గుతూ ఉంటుంది. ప్రతి మనిషికి తలసీమియా అనే ఒక డిసార్డర్ రావడం వల్ల జీవిత జీవితకాలం మేబీ ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల యూనిట్స్ వరకు రక్తం అవసరపడుతుంది. సో మనందరి మీద ఈ బాధ్యత ఉంది. మనమందరం కూడా రక్తదానం చేయాలి, మనకు తెలిసిన వాళ్ళతో చేయించాలి. ఈ పిలుపుకి మీరందరూ కూడా మనకు తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి చెప్తారని నమ్ముతున్నాను. అలాగే ఇక్కడ ఎంతో మంచి కార్యక్రమాలు తలసీమియా సెంటర్ ఓపెన్ చేయాలని చెప్పి కృషి చేస్తున్నారు. అందరికీ మేమందరము తోడుంటాము. తలసీమియా అనే ఒక జెనెటిక్ డిసార్డర్ని మనందరం కూడా మన ఒక కుటుంబంలో వచ్చినట్లే ఫీల్ అయ్యి అందరము తప్పకుండా చేసి ఈ చిన్నపిల్లలకి మరొక జన్మని మీ చేతుల ద్వారా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.